జగన్ మోహన్ రెడ్డి పని ఏడు చేస్తుంది, ఏడు అన్ని బాగానే ఉన్నాయి. పరిపాలన అన్ని బాగానే ఉన్నాయి. మాకు అన్ని ఇచ్చాడు, అన్ని బాగానే ఉన్నాయి.
పరిపాలన బాగుందండి.
చేరి పరం బాగానే ఉన్నాయి.
చెప్తానా
జగన్ అన్న అన్ని ఇచ్చాడు, అన్ని బాగానే ఉన్నాయి.
మీకేమేమి వచ్చాయి?
మాకు చెయ్యూత వచ్చాయి. చెయ్యూత అంటే 18,000 గల మరి చెయ్యూత వచ్చాయి. మరి పెన్షన్ వస్తాయి. మరి జగన్ అన్న ఇచ్చినవేనా?
అంతకన్నా ఎక్కువ ఇస్తా అంటుండు కదా మరి చంద్రబాబు నాయుడు.
మరి అంత చంద్రబాబు నాయుడా? మరి అంతకన్నా ఎక్కువ ఇచ్చిన చంద్రబాబు నాయుడుకి ఏమో, జగనానికే వేస్తాం. ఇవన్నీ ఇవ్వకపోయినా జగనానికే వేస్తాం.
ఉందండి. జగన్ పరిపాలన బాగుంది. 18,000 ఇస్తాడు. మా ఆయన పెన్షన్ ఎంత మరి 4 సార్లు పెట్టాం కానీ రాలేదు. మరి మా పిల్లల దీనికి ఇది గట్రా బాగుంది, పర్వాలేదు. మరి అదే రుణమాఫీ కూడా చేశాడు 4 సార్లు, బాగుంది.
రుణమాఫీ కూడా చేసి
ఓటు కూడా జగనన్నకే వేస్తాం.
అంతకన్నా ఎక్కువ ఇస్తానంటుండు కదా చంద్రబాబు నాయుడు.
చంద్రబాబు నాయుడా మరి ఇచ్చిన జగనన్నకే వేస్తాం.
ఎక్కువ ఇచ్చింది.
మరి ఎందుకా?
ఎందుకు?
మరి పరిపాలన బాగుంది కాబట్టి వేస్తాం.
మీ గ్రామంలో ఏమేమి అభివృద్ధి చెందింది గడిచిన 5 సంవత్సరాలు?
మరి ఇంకేంటి, ఇల్లులు కడతాండు, డ్వాక్రాలు, మరి రోడ్లు అన్ని బాగున్నాయి. నిన్న ఒకలా జగన్ రాకముందు ఒకలాగా ఉన్నాయి, ఇప్పుడు ఒకలాగా ఉన్నాయి.
ఒక్కరికి అర్హులైన అందరికీ వైఎస్ఆర్ ఇప్పుడు మామూలుగా రైతు భరోసా, పెన్షన్లు తేడా లేదండి.
దీంతో తేడా లేదండి.
అలా టీడీపీ మాట్లాడుతున్నారు.
ఈ పార్టీ ఆ పార్టీ అని లేదు.
అవి మీకు అందింది మీరు అడగవలసిందే. 60 సంవత్సరాలకి మీరు రైతు మామూలు పెన్షన్ అందింది అడగవలసింది టీడీపీ వాళ్ళకి. రైతు భరోసా ప్రతి ఒక్కరికి అందుతున్నాయి, ప్రతి ఒక్కరికి అడ్డచ్చండి.
60 సంవత్సరాలు పెన్షన్.
60 సంవత్సరాలు పెన్షన్ ఎంఆర్ఓ ఆఫీస్ చుట్టూ తిరగాలి.
అప్పుడు లేదు.
అప్పుడు ఇప్పుడు అలా కాదు, నెల వచ్చేటికి వారంటీ తెచ్చితే పెన్షన్ ఇచ్చాడు. ఏదంటే అది మా టీడీపీ మాట్లాడుతున్నారు ఆయన. అందరికీ పెన్షన్లే, టీడీపీ వాళ్ళకి పెన్షనే, వైఎస్ఆర్ రైతు భరోసా, పిఎం కిసాన్ అందరికంటే. మీరు అక్కడ అంటే ఏమి అందలేదని చెప్తారంట కదా మీరు. అక్కడ
సంపదని సృష్టించి చంద్రబాబు నాయుడు ఇచ్చేవాడు, జగన్మోహన్ రెడ్డి ఇవ్వలేకపోతున్నాడు అనేసి విమర్శ.
ఎవరండి ఎవరు ఇచ్చేస్తాను? అదే అది అందరూ ప్రతి ఒక్కరికి అందుతుందండి. ఆ పార్టీ ఈ పార్టీ కాదు, అందరికీ పెన్షన్లు, రైతు భరోసా, పిఎం కిసాన్ అన్నీ ఉన్నా. కనుక్కోండి మీరు టీడీపీకి వెళ్ళి మీకు పెన్షన్ అందుతున్న ఏదో కనుక్కోండి మీరు.
అర్హులైన వాళ్ళందరికీ వస్తాయి.
అందరికన్నా నెల విషయానికి వచ్చేస్తానండి. 60 సంవత్సరాల నుండి నెల విషయానికి పెన్షన్ వచ్చేస్తుంది. వాలంటీర్ తయారు చేసి ఇచ్చేస్తాను పెన్షన్.
మీ గ్రామంలో ఏది మన జగనన్న కాలనీ నిర్మించారా?
అన్న అయిపోయి అయ్యా చివరికి వెళ్ళిన 150 కాలనీ,
ఎంతమందికి అర్హులైన వాళ్ళకి ఇచ్చారు?
150 కాలనీ ఇచ్చా. అక్కడ టిడ్కో 1500 ఇల్లు, టిడ్కో 1500 ఇల్లు తయారైపోయాయి అక్కడ. ఇక 108. టీడీపీ అంట చివరట ఏటి అందలేదని చెప్తానంట అక్కడ.
సో అంతకంటే ఎక్కువ నేను పథకాలు నేను ఇస్తాను అనేసి చంద్రబాబు నాయుడు గారు.
చంద్రబాబు మాట ఎవరు నమ్మడండి, ఒక్క మాట ఎవరు నమ్మడండి. ఒట్టి మాట్లాడాడు.
Please subscribe Dot News.